Hi friends, welcome to my channel. ఈరోజు 28 Days Weight Loss Challengeలో డే 7 అండి. అంటే 1 వీక్ అవుతుంది ఈరోజు మేము స్టార్ట్ చేసి. సో డే 7 వెయిట్ చూసే ముందు డే 6 వెయిట్ ఎంత ఉందో చూసేద్దాము. నిన్న డే 6 కాబట్టి మా వారు వచ్చేసి నిన్న 145.75 ఉన్నారు. ఈ రోజు ఎంత ఉన్నారు ఏంటి చూద్దాము. అలాగే నా వెయిట్ వచ్చేసి నేను 90.45 ఉన్నాను. ఈ రోజు వచ్చేసి ఎంత ఉన్నాను ఏంటి చూద్దాం. ఫస్ట్ అయితే మా వారి వెయిట్ చూద్దామని. నిన్న వచ్చేసి 145.75 ఉన్నారన్నమాట. ఇప్పుడు చూద్దాం. ఎక్కండి మిషన్ ఎక్కండి. సో మా వారు వచ్చేసి 145.95. ఒకసారి ఎక్కితే కానీ ఫస్ట్ సరిగ్గా ఉండదు కదా. సో సేమ్ అంతే ఉన్నారండి, 145.95 అంటే 200 గ్రామ్స్ పెరిగారు. అంటే నేను మా ఫ్రెండ్స్ వచ్చారులే మొన్న నైట్, సాటర్డే నైట్ ఇంకెళ్ళ బయటికి వెళ్ళారు, కొంచెం డిస్టర్బ్ అయ్యింది. సో అందుకు 200 గ్రామ్స్ అనేది పెరిగారు. అంటే మనం ఒక రోజు తగ్గుతాం, ఒక రోజు పెరుగుతాం. నేను మొన్నటి వరకు పెరిగాను, ఇప్పుడు తగ్గుతున్నాను కదా. సో అలా అండి, మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదు, స్ట్రెస్ ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి అలా ఏం వెళ్ళక్కర్లేదు. మంచిగా హెల్తీ ఫుడ్ తిని మనం తగ్గొచ్చు అన్నమాట. ఇప్పుడు మా వారు వెయిట్ చూసారు కదా, సో నా వెయిట్ అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న 90.4 45 ఉంది.
45
ఈరోజు ఎంత ఉంది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్యం.
ఎదురు చూపించండి వెయిట్.
సో ఈరోజు ఏం వచ్చేసి 90.1 ఉందండి. బావ్, 300 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది నిన్నకి ఈ రోజుకి.
3 45 కదా నిన్న.
45. ఓకే, 350 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. నేను వచ్చేసి 200 గ్రామ్స్ అనేది పెరిగిన. చూద్దాం ఎలా సెట్ అవుతా అని. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.